శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని వేడుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కని పరిహారంతో మీ ముందుకు వచ్చానండి. ఈ పరిహారాన్ని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చేయవచ్చు. అలాగే ఇప్పుడు చెప్పబోయే పరిహారంతో మనకి డబ్బు అనేది వద్దు అన్న వస్తుందండి. ఎందుకంటే ఆ అమ్మవారు మనల్ని అలా కరుణిస్తారనమాట. అమ్మవారి యొక్క అంటే అమ్మవారు మన మీద చూపించేటువంటి కరుణ అనేది అలా ఉంటుంది కాబట్టి ఈ పరిహారంతో ఇప్పుడు చెప్పబోయే మంత్రం కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన బీజాక్షర మంత్రం అండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా కూడా జపించవచ్చు. దీనికైతే కొన్ని నియమాలు ఉన్నాయండి. మనం ఏ వీడియోలో నియమాలు లేవని చెప్పామో ఆ వీడియో వరకే మీరు చేయండి. దీన్నైతే కొద్దిగా నాన్ వెజ్ తిన్నప్పుడు డే టైంలో స్కిప్ చేయాలండి. మిగతా టైంలో ఎప్పుడైనా సరే ఎవరైనా చేయవచ్చు కూడా. ఈ పరిహారాన్ని మనం ఉదయాన్నే పరగడుపున ఉదయం పూట చేయటం అనేది చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సాయంత్రం పూట కాదండి, ఈ యొక్క పరిహారాన్ని మనం ఉదయం నిద్రలేవగానే చేయటం వలన మనకి చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే అష్టమి తిథుల్లో, పౌర్ణమి తిథుల్లో లేదా మంగళవారం శుక్రవారం రోజుల్లో అయితే ఇంకా ఎక్కువ ఫలితాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే అమ్మవారికి ఇప్పుడు చెప్పుకున్న మంగళ శుక్రవారాలు అనేవి చాలా ప్రీతికరమైన రోజులు అనమాట. ఆ రోజుల్లో ఇలాంటి పరిహారం చేయటం అనేది ఇంకా అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అమ్మ పర్టికులర్గా ఆ రోజుల్లో చేయలేమన్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఉదయం పూట ఉదయం లేవగానే చేయవచ్చండి. చాలా సింపుల్ పరిహారం. దీనికోసమైతే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే పని ఉండదండి. అలాగే వెళ్ళి కొనుక్కు రావాలి చేయాలి అని ఉండదు. ఒక పూజ వ్రతం అనేది కూడా ఉండదు. మనం నిద్ర లేస్తూనే రోజువారీ కార్యక్రమాల్లో ఒక భాగంలాగా ఈ పనిని మనం చేసినట్లయితే ఈ చిన్న పరిహారాన్ని మనకి డబ్బు అనేది ఆ తల్లి చాలా ఎక్కువగా ఇస్తుందనమాట. ఎందుకంటే మనం చేసే పరిహారంతో పాటు మంత్రం కూడా చెప్తానండి. మంత్రాన్ని కూడా జపించాలి. ఆ మంత్ర జపంతో చేయటం వలన ఇంకా మంచి జరుగుతుంది. ఒక గాజు సీసాలో గ్లాస్లో వాటర్ తీసుకోండి. గ్లా గ్లాస్తో వాటర్ తీసుకొని ఎడమ చేతిలో అరచేతిలో పెట్టుకోండి గ్లాసుని. ఆ గ్లాసు పైన మన కుడి చేతితో మూసివేయండి, క్లోజ్ చేసినట్టుగా. మీకు ఇప్పుడు నేను స్క్రీన్ పైన ఇస్తున్నానండి. ఒక గాజు గ్లాసు నిండా వాటర్ తీసుకొని ఎడమ చేతిలో పెట్టుకొని అరచేతిలో పైన కుడి చేతితో క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే పరిహారంతో మీరు ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ వాటర్ని తర్వాత తాగే తాగాలండి. తాగటం వలన మనం చేసిన పరిహారానికి ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మీ చేతుల్లో పెట్టుకొని మీరు కనుక చేస్తే మీరే తాగేయండి. లేదు పిల్లలకి మంచి జరగాలి అంటే పిల్లల చేతైనా చేపించండి. ఎవరైతే మనసులో కోరిక కోరుకొని మీ ఆర్థిక సమస్యల గురించి చెప్పుకొని పరిహారాన్ని చేస్తారో వాళ్ళే తాగండి. ఫలితం అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. అదిగో స్క్రీన్ పైన ఇచ్చానండి. లెఫ్ట్ హ్యాండ్లో గ్లాసును పెట్టుకొని రైట్ హ్యాండ్తో పైన క్లోజ్ చేసేయండి. తరువాత శ్రీం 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 అనే బీజాక్షర మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చెప్పుకొని ఆ గ్లాస్ వాటర్ని తాగేసేయండి. మీకు అమ్మ కటాక్షం కలుగుతుంది.